నమస్తే, మీరు చూస్తున్నటువంటిది అనంతపురం జిల్లా పామిడి మండలం ఎద్దులపల్లి క్రాస్ నుంచి అప్పాజిపేట గ్రామానికి వెళ్ళేటువంటి రోడ్డు. ఇది 680 లక్షల వ్యయంతో అప్పటి ఎమ్మెల్యే 2018-19లో శంకుస్థాపన చేశారు. మరి కాలక్రమేణా ప్రస్తుతానికి ఈ యొక్క రోడ్డు విధానం ఇలాగే ఉంది, కానీ దీనికి తారు రోడ్డు వేసేటువంటి మోక్షం మాత్రం కలగలేదు. విచిత్రం ఏమిటంటే జితేంద్ర గౌడ్ చేసినటువంటి శంకుస్థాపనకు సంబంధించి మరి ప్రస్తుత ఎమ్మెల్యే మాత్రం ఆ పనుల్ని మాత్రము ప్రారంభించలేదు. ఉదాహరణకి గుత్తిలో మున్సిపాలిటీ కొత్త భవన నిర్మాణానికి అప్పటి దివాకర్ రెడ్డి జితేంద్ర గౌడ్ హయాంలో శంకుస్థాపన చేస్తే ప్రస్తుతం ఎమ్మెల్యే 5 సంవత్సరాలు పూర్తవుతున్న కొత్త మున్సిపాలిటీకి పునాదులు కూడా పడలేదు. మరి అదేవిధంగా మరి అది అంత తర్వాత ప్రస్తుతం మరి ఇక్కడ మీరు చూస్తున్నటువంటిది జితేంద్ర గౌడ్ శంకుస్థాపన చేసినటువంటి తర్వాత ఈ రోడ్డుకి 5 సంవత్సరాలైనా కానీ మరి పునాదులు అంటే తారు రోడ్డు నిర్మాణ పనులు ప్రారంభం కాలేదు. మరి ఇలా చూస్తూ ఉంటే మళ్ళీ అంతకుముందు మరో విషయం కూడా ఉంది. శంకుస్థాపన చేసినది జితేంద్ర గౌడ్ది, ఇప్పటి వరకు 5 ఏళ్ళైనా కానీ మరి నీటి సౌకర్యం గుత్తి పట్టణంలో 170 కోట్లతో నీటి సౌకర్యాన్ని జితేంద్ర గౌడ్ శంకుస్థాపన చేస్తే ప్రస్తుతం పిఏబిఆర్డిఆర్ నుంచి నీరును వచ్చిన అవకాశాలు లేదు. ప్రస్తుత ఎమ్మెల్యే కూడా పట్టించుకోవడంతో పనులు కూడా ఆగిపోయాయి. మరి ఇలా చెప్పుకుంటూ పోతే మాజీ ఎమ్మెల్యే జితేంద్ర గౌడ్ శంకుస్థాపన చేసినటువంటి పనులన్నీ కూడా ప్రస్తుతం నిరుపయోగంగానే మారాయి. మరి ఇక్కడ చూస్తుంటే మీరు అప్పాజీపేటతో పాటు మరో కర్లపల్లికి వెళ్ళే మార్గంలో కూడా 4 కిలోమీటర్ల మేర దాదాపు 5-6 సంవత్సరాల నుంచి ప్రజానీకం కంకర రోడ్డుపైనే నడుస్తున్నారు. ఇక్కడ చాలా ప్రమాదకరంగా మారుతోందని మా విషయంలో జితేంద్ర గౌడ్ 5 ఏళ్ళు అయిపోయినా పట్టించుకోలేదని, ప్రస్తుతం వెంకటరామరెడ్డి ఎమ్మెల్యే గారు ఉన్నా కానీ పట్టించుకోలేదని, మరి ఈ విధానంలో మా గోడు తీర్చేది ఎవరని అక్కడి ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మరి ఎద్దులపల్లి వరకు తారు రోడ్డున్నా ఇక్కడ అప్పాజిపేటతో పాటు మరో గ్రామానికి వెళ్ళే 4 కిలోమీటర్లకు 680 లక్షలు కేటాయించిన ఈ పనులు జిల్లా కేంద్రంలోని పంచాయతీ శాఖ అధికారులు చేపట్టిన మరి ఉన్నతాధికారులు చూసి చూడనట్లు వ్యవహరిస్తుంటే మరి పనులు ఎలా జరుగుతాయి? మరి ఈ గ్రామాల ప్రజలు మనుషులు కాదా? వీరి రోడ్డు మీద ప్రయాణం ఎలా చేయగలరు? మరి ఇతరత్ర వాటికి మాత్రం అధికారులు మాత్రం కార్లలో వచ్చి వెళ్ళిపోతున్నటువంటి వారికి ఈ రోడ్లో నడిస్తే తెలుస్తుందని, మా బాధలు ఎవరికి చెప్పుకోవాలని ఆయా గ్రామాలకు చెందినటువంటి గ్రామస్తులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మరి సంబంధిత అధికారులు అయితేనేమి, మరి ఎంపీ అయితేనేమి, ఎమ్మెల్యే అయితేనేమి ఇప్పటికైనా పనులు ప్రారంభిస్తారా, లేక మాజీ ఎమ్మెల్యే శంకుస్థాపనలకు కక్ష సాధింపు చర్యలుగా నేను చేయనని చెప్పి మొండికేస్తా.